ది పేరెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ యాదవ్ వారి ఆధ్వర్యంలో ప్రైవేటు పాఠశాలలో జరుగుతున్న ఉచిత ఆన్లైన్ అడ్మిషన్ల వేధింపులపై జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందించారు. అనంతరం రాజశేఖర్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ప్రైవేటు పాఠశాలలో ఉచిత ఆన్లైన్ల అడ్మిషన్లు పొందిన విద్యార్థులకు అడ్మిషన్లు ఇచ్చేందుకు నిరాకరించడం, అక్రమంగా వివిధ రకాల ఫీజులు వసూలుపై చర్యలు తీసుకోవాలని, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఉచిత విద్యా అడ్మిషన్లు నిరాకరించిన మరియు చట్ట వ్యతిరేకంగా ఫీజులు వసూలు చేసిన, చేస్తున్న పాఠశాలలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని, జిల్లా గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయాలని, నెల్లూరు జిల్లాలో 2025-26 విద్యా సంవత్సరంలో విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ప్రైవేటు పాఠశాలలో ఉచిత ఆన్లైన్ అడ్మిషన్లు పొందిన విద్యార్థులకు అడ్మిషన్లు ఇచ్చేందుకు నిరాకరించడంతో పాటు విద్యార్థి తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తున్న పాఠశాలలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు.
అలాంటి పరిస్థితుల్లో మనం చాలా దారుణంగా పరిస్థితుల్లో ఈరోజు పిల్లకాయలు చదివించుకుంటా ఉన్నాం. ప్రతిదీ విద్య అంటేనే వ్యాపారం. ఫస్ట్ వ్యాపారం ఏదైనా ఉందంటే భారతదేశంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో విద్యే వ్యాపారం, ఇంక దీన్ని మించిన వ్యాపారం లేదు అని డిసైడ్ చేసేసారు. ఏ వ్యాపారం చేసినా డబ్బులు రావు, ఉచితంగా డబ్బులు ఇచ్చేది విద్యలో, అది నేర్చుకున్నారు. వీళ్ళంతా చదివిన స్కూళ్ళన్నీ ఉచితమైన స్కూళ్ళే. నారాయణ గారు కానీ, కొండారెడ్డి గారు కానీ, ఏ స్కూల్ అయినా కానీ పెద్ద పెద్ద స్కూళ్ళు చదివినంతా ఉచితంగానే, ఉచితంగా చదివారు. ఉచితంగా చదివి దాన్ని చూసుకున్నారు. దీంట్లోనే ఉందిరా మన వ్యాపారం, దీన్ని విద్యని వ్యాపారం చేసుకోవచ్చు అని వీళ్ళని చూసి పుట్టగొడుగుల్లా వెలిసిపోయినాయి ప్రైవేట్ స్కూళ్ళు. ఏ స్కూల్కి అనుమతులు లేవు, ఏ స్కూల్కి కూడా అనుమతులు లేవు. వాటి మీద DO గారిని కలిస్తే మేము వాళ్ళకి నోటీసులు పంపించామని చెప్పి, కానీ పంపించలే. గట్టిగా లాస్ట్ వీక్ వచ్చి మేము అడిగాం. వచ్చి అడిగితే అప్పటికప్పటికి ఏ స్కూల్కి పంపించలా, మాకు పంపించారు నోటీసు. ఏంది మేము ఇచ్చాం కాబట్టి అర్జీ మాకు పంపించారు, ఏ స్కూల్కి కూడా రాలా. ఎల్కేజీ నుంచి యూకేజీ, అప్పర్ ప్రైమరీ ఎక్కడ 500 పైచిలుకు స్కూళ్ళు ఉన్నాయి నెల్లూరులో. పుట్టగొడుగుల సందుకు ఒకటి, గొంతుకు ఒకటి ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా వాటికి ఎక్కడ పర్మిషన్ లేవు. అవి చెప్తే DO గారు, మన కలెక్టర్ గారు స్పందించారు. స్పందించి DO గారిని బాగా ఈరోజు చాలా ధన్యవాదాలు చెప్పాలి కలెక్టర్ గారికి. ఆయన చేతులు నమస్కారం చేయాలా. సాయంకాలం లోపల సార్ట్అవుట్ చేసేయమన్నారు. సాయంకాలం లోపల అమ్మాయికి సీట్ ఇచ్చేయాలా, ఈయన పక్షంలో ఆ స్కూల్ మూసేసేయండి, ఆ స్కూల్కి పర్మిషన్ ఎట్టిస్తారు మీరు, ఫ్రీగా వచ్చింది కదా, ఫ్రీగా వచ్చిన స్కూల్లో అమ్మాయిని అక్కడ చేర్చాలా, లేదంటే సాయంకాలం లోపల మూసేసేయమన్నారు. రేపు వచ్చి ఆ స్కూల్లో జాయిన్ కాకపోతే రేపు వచ్చి మళ్ళీ మమ్మల్ని కలవండి, మేము దాన్ని న్యాయం చేస్తామని చెప్పి మన కలెక్టర్ గారు చెప్పారు. ఆయన చాలా ధన్యవాదాలు, ఆయన కృతజ్ఞతగా ఉన్నాం మేము. అలాగే DO గారు, ఎంబీఓ గారు ఎవరు చెప్తే వీళ్ళు మాట్లాడుతున్నారో, ఎవరు చెప్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారో తెలియదు. రాజకీయంగా కూడా వీళ్ళు వాళ్ళని మభ్య పెడుతున్నారో లేకపోతే వీళ్ళే ఇంకేమన్నా దీనికి పాల్పడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఆ DO గారిని, ఎంఈఓ గారిని కఠినంగా శిక్షించాలి. ఈ ఫ్రీ సీట్లు ఏదైతే ఇచ్చారో ప్రతి ఒక్కరిని గమనించి వాళ్ళని తీసుకొచ్చి చేర్పించాలి. చేర్పించాల్సిన బాధ్యత DO గారి మీద ఉంది అని విన్నవించుకుంటున్నాం. మీడియా మిత్రులందరికీ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.